నిజంగా వెళ్ళంగానే పిలిచికెళ్ళారు డైనింగ్ టేబుల్ పెద్ద డైనింగ్ టేబుల్ మేడం కూర్చోపెట్టారు ఇలాగే కూర్చోపెట్టి పక్కన కూర్చోపెట్టారు డైరెక్టర్ అనిల్ రా అనిల్ రావిపిడి గారు డైరెక్టర్ నాకు తెలీదు కానీ ఆలోచన ఉంది అయినా కాదా అయినా కాదా చాలా పెద్ద డైరెక్టర్ కూర్చున్నారు ఆదిగారు మాస్టరు ఈ పక్క ఇతరులు వచ్చి కూర్చున్నారు మాట్లాడినారు అవును మురళి గారు మీరు ఎన్ని ఎప్పటి నుంచి డ్యాన్స్ చేస్తున్నారు అన్నారు సార్ చిన్నప్పటి నుంచి డ్యాన్స్ సార్ డ్రమ్స్ పైన డ్యాన్స్ నేర్చుకున్నాను మీ సినిమాలు వచ్చినప్పటి నుంచి మీ సినిమాలు చూడడము ఒకటి సార్లు చూడడం ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోవడం ఇట్లా అలవాటు పడి మీ సినిమాలు ఒక్కటి నేను వదలను సార్ ఈ సినిమాలు చూసి నేను డ్యాన్ నేర్చుకుని మీరంటే నాకు ప్రాణం ఏడుస్తున్నాను మేడం ఏడుస్తుంటే ఆయన ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు ఏడవద్దు కాఫీ తాగి ఆయన హాస్పిటాలిటీ ఆయన ఆతిథ్యం స్వీకరించి భోజనం చేశారా ఇద్దరు కాఫీ తాగాము సార్ గారు అప్పుడే మళ్ళీ చూసుకుని భోజనాలంతా తెప్పించేసారు మమ్మల్ని సెపరేట్ గా రూమ్ తీసుకెళ్లి కూర్చోపెట్టి బాగా భోజనాలు తిని తినిన తర్వాత మమ్మల్ని పంపించారు చెప్పేసి లేరు ఏం పెట్టారు మీకు స్పెషల్ గా సార్ మేడం అవి చెప్పాలి మేడం చెప్పాలి ఎందుకంటే చిరంజీవి గారు హాస్పిటల్ మామూలుగా ఉండదు అందుకే అడుగుతున్నాను మేడం చికెన్ మటన్ ఫిష్ భోజనాలు రసం పప్పు పెరుగు పచ్చడి అన్ని ఉన్నాయి మేడం చెప్పండి ప్రతి ఒక్కటి తెచ్చి పెట్టారు అద్భుతంగా చూసుకున్నాను చెప్పాను కదా మేడం ఊహించినది నాకు అది చాలా నేను అనుకోని కళ కలిస్తే చాలు ఆయనతో ఫోటో తీస్తే చాలు అనుకున్నాను అలాంటిది నేను మేడం నాకు తెలిసి ఏ హీరో గాని ఒక అభిమానిని కూర్చోపెట్టి రెండు గంటల సేపు మాట్లాడింది నేను నేను చూడలేదు అది కూడా షూట్ లో షూట్ లో షూట్ లో రెండు గంటలు చెప్పు కూర్చోపెట్టి మాట్లాడి షూటింగ్ నిలిపి వచ్చి కూర్చొని వెళ్ళారు సో చిరంజీవి గారు మీకు ఒక ప్రామిస్ చేసారా నాకు తెలిసింది త్వరలో మనం ఇద్దరం స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాము అని చెప్పి చెప్పారు మేడం సో మేము మేము కూడా చాలా ఎగ్జైటింగ్ చూస్తున్నాం ఎప్పుడు మీరు ఒక స్క్రీన్ మీద అందిస్తారు అని చెప్పేసేసి అంటే చిరంజీవి గారు జూనియర్ చిరంజీవి గారు మేడం చిరంజీవి సార్ని కలిసేసి మళ్ళీ వేరే ఛానల్స్ పిలిపించారు వాళ్ళు పేరు పెట్టారు మేడం బాబాయ్ గారు ఇన్ని రోజులు మిమ్మల్ని చిత్తూరు బాబాయ్ గారు అని చెప్పారు ఇప్పుడు మీరు మిమ్మల్ని మేము మెగా బాబాయ్ అని పిలుస్తాము మెగా బాబాయ్ సూపర్ సూపర్ మెగా బాబాయ్ ఆ ఛానల్ వాళ్ళకి పెట్టారు మెగా బాబాయ్ మేడం ఇవి బాగానే ఉంది మీరు పెట్టి ఉన్నారు నాకు ఆది సార్ గారు మురళీ బాబాయ్ అని పెట్టారు మీరు సార్ని కలిసి వచ్చామని మెగా బాబాయ్ పెట్టారు ఓకే మేడం అట్టని చెప్పాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్